హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel journey with Anu. ఈరోజు మార్నింగ్ నేను టిఫిన్ దోశ వేస్తున్నానండి. ఎందుకంటే kriyansh లగ్గానే దోశ అయితే అడిగాడండి. అడగడం అంటే గ్యాస్ పైన ప్యాన్ పెడుతున్నాడు, దోశ ప్యాను. నేను అడిగాను, kriyansh ఏం కావాలి నీకు అని అడిగితే దోశ అని చెప్పాడండి. వాడు అడిగాడు కదా అని చెప్పి దోశ వేస్తున్నాను. ఇంట్లో దోశ పిండి అయితే అయిపోయిందండి. నేను ఎప్పుడైనా ఎమర్జెన్సీగా టిఫిన్ ఏం చేయాలో తెలియనప్పుడు ఉంటుందని చెప్పి నేను ఇన్స్టెంట్ దోశ పిండి అయితే ఆడించుకుని ఉంచుకుంటానండి. నేను పిండి ఎలా ఆడిస్తానంటే ఒక వంతు గుండు మినప్పప్పుకి 2 వంతులు బియ్యం వేస్తానండి. కొన్ని సగ్గు బియ్యం వేస్తాను. ఈ పిండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పిండి తీసుకుని వాటర్ కలుపుకుని వేసుకుంటామండి. అయితే చేత్తో కలిపితే ఉండల కింద ఉంటాయి కాబట్టి నేను కొంచెం మిక్సీలో వేసి 1-2 తిప్పులు తిప్పుతానండి. అలా అయితే మెత్తగా వస్తుందండి దోశ పిండి, ఎక్కడ ఉండలు లేకుండానే. నేను ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. ఈ దోశ పిండి కలిపిన వెంటనే వేసేసుకోవాలి. కొంచెం నానిన తర్వాత వేద్దామంటే ప్యాన్కంతా అంటుకుపోయి దోశ అయితే రాదండి. ఈ పిండితో దోశలు కూడా పలచగానే వస్తాయండి. మా kriyanshకి దోశలు అంటే చాలా ఇష్టం అండి. మీరు రోజంతా దోశలు పెట్టినా అస్సలు బోరు కొట్టదు, ఆ దోశ తింటానే ఉంటాడు. ఇక్కడ మా హస్బెండ్ ఆఫీస్కి అయితే వెళ్తున్నారండి. మా చిన్నోడు కూడా రెడీ అయ్యాడండి ఆఫీస్కి వెళ్ళడానికి. వాళ్ళ డాడీ కూడా వెళ్తాడంట బండి వేసుకుని. వాళ్ళ డాడీతో చెప్తున్నాడండి, నువ్వు నీ బండి వేసుకుంటా, నేను నీ బండి మీద వస్తాను, మన ఇద్దరం ఆఫీస్కి వెళ్దామని. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారండి. ఈరోజు సెకండ్ సాటర్డే అండి. kriyansh school therapy రెండు సెలవండి, ఇంటి దగ్గరే ఉంటాడు. వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత వాళ్ళిద్దరిని అయితే నేను ఆడిస్తున్నాను.
kriyansh ఫాస్ట్గా తీయాలి, నువ్వు చెయ్యి తీ, ఒక చెయ్యి పెట్టు.
ఏం పిల్లలతో ఆడిపించడం వల్ల కొన్ని ఉపయోగాలు చెప్తానండి. కలర్స్ నేర్పించవచ్చు, అలాగే హ్యాండ్ అయ్యి కోఆర్డినేషన్ ఇంప్రూవ్ అవుతుంది, అటెన్షన్ స్పాన్ బిల్డ్ చేస్తుందండి, డిస్ట్రాక్షన్స్ తగ్గుతాయి. ఎందుకంటే మనం కిందకు చూసే తీయాలి కదా, పక్కకు చూడడానికి ఉండదు కాబట్టి. ఇంకా విషయం ఏంటంటే నేను వేదని kriyanshని కలిపి ఆడిస్తున్నానండి. ఇలా ఆడించడం వల్ల వాళ్ళిద్దరిలోనూ కాంపిటేటివ్నెస్ అనేది పెరుగుతుంది.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
kriyansh 16.
Ved 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
ఏ ఇద్దరు ఈక్వల్గా తీసారా? సూపర్. క్లాప్స్ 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 కొట్టండి. క్లాప్స్ kriyansh claps. నువ్వు 16, తమ్ముడు 16 తీసారు. దీంతో తీసి మళ్ళీ పెట్టండి దాంట్లో.
ఇక్కడ kriyansh వాడు ఫిష్లన్నీ పెట్టేసండి, ved ఫిష్లు కూడా తీసుకుని పెట్టేస్తున్నాడు. వేదమ్మ అరుస్తున్నాడు, తీయకు ఈ నా ఫిష్లు అని చెప్పి. ved తీయడం బాగానే తీసాడు కానండి, తిరిగి పెట్టడం పెట్టలేకపోతున్నాడు. ఎందుకంటే ఆ గ్యాలంతా తిరిగి పెట్టడం కొంచెం కష్టం. దాని గురించి ఏం చేస్తున్నాడంటే చేతితో పెట్టేస్తున్నాడండి పట్టుకుని. ఇక్కడ నేను రెండు చేతుల్లోని రెండు చూపుడు వేలతోటి beads తీసుకుని నడుచుకుంటూ వెళ్ళి గిన్నెలో వేయమంటున్నానండి. ఈ యాక్టివిటీ మా థెరపీ మేడం చెప్పారండి kriyansh చేత చేయించమని. క్రియాంష్కి సెల్ఫ్ టాక్ బాగా ఉంటుందండి. ఈ గేమ్లో beads పట్టుకుని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళడం వలన సెల్ఫ్ టాక్ ఆడే వరకు కొంచెం కంట్రోల్లో ఉంటుందని చేయించమన్నారండి. అలాగే 2 హ్యాండ్స్ యూసేజ్ కూడా తెలుస్తుందంటండి. ఇక్కడ నేను క్రియాంష్కి ఎలా చేయాలో నేర్పిస్తున్నానండి. వాడు అన్ని వేలు సపోర్ట్తో తెచ్చేసేస్తున్నాడు, 2 వేలతో కాకుండా.
వేసి దాంట్లో వేసి, గిన్నెలో వేసి. వేసి నువ్వు కూడా వంగు, కిందకు వంగి. ఇంకొకటి తీసుకుంటా, ఇంకొకటి తీసుకుంటా. రెండేళ్ళే. ఏయ్ ఇదిగో ఇలా ఇలా రెండేళ్ళే, ఇంకో ఇలా. అర్థమైందా? ఇలానే వేయాలి.
ఈ యాక్టివిటీ కూడా మా థెరపీ మేడమే చెప్పారండి. అలా కాలుతో ఒక బీడ్ తీసుకుని నడుచుకుంటా వెళ్ళి వేరే గిన్నెలో వేయాలండి. దీనివలన బీడ్ పడిపోకుండా మన బాడీని కంట్రోల్ చేసుకుని ఎలా నడాలో తెలుస్తుందండి.
లేదు పట్టుకోవాలి ఫాస్ట్గా తీ. వెళ్ళండి. అన్నేసాడు. లేదు, నువ్వే నువ్వే తొందరగా అన్నేసాడు.
మా వేదిక అస్సలు రావట్లేదండి. బీడి పెద్దది అయిపోయి వాడు కాలు చిన్నది అయిపోయింది. దాని గురించి వాడు ఏం చేస్తున్నాడంటే ఆ బీడ్లన్నీ చేతితో పట్టుకెళ్ళి గిన్నెలో వేసేస్తున్నాడు అనమాట.
వాడికి రావట్లేదని ఏడుస్తున్నాడండి. నన్ను వీడి పెట్టమంటున్నాడు వాడి కాళ్ళ మధ్యలోని.
ఈ రెండేళ్ళు ఉన్నాయా చిట్టి చిట్టి వేళ్ళు, ఈ రెండు వేలు మధ్యలో ఇలా పట్టుకోవాలి. పద వెళ్ళి. ఏమైంది వేదు? కాలు పడిపోయిందా? బాక్స్ మూత పెట్టేసి అక్కడ పెట్టి టీవీ దగ్గర పెట్టేసి. సోఫా కింద చైర్ ఉయ్యాల ఉయ్యాల చైర్ చైర్ కింద సోఫా. అర్థమైందా? కింద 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 పెట్టండి. కింద తీసుకో, కింద పెట్టు. కింద కింద సోఫా పైన పెట్టు. అలా ఉయ్యాల్లో పెట్టండి. ఉయ్యాల నువ్వు పెట్టవా? ఉయ్యాల ఉయ్యాల్లో పెట్టు. ఉయ్యాల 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 పెట్టు. చైర్ పైన పెట్టు. చైర్ పైన పెట్టు.
ఆక్టివిటీస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఫోన్లో సాంగ్స్ పెట్టానండి. పిల్లలిద్దరూ డాన్స్ చేస్తున్నారు.
అడుగు. యాపిల్ కావాలి కావాలి.
పిల్లలిద్దరూ తినడానికి ఫ్రూట్స్ అయితే పెట్టానండి. మా kriyansh అయితే ఫస్ట్ టైం యాపిల్ కావాలని అడిగాడండి.
ఏంటిది? ఏంటిది? తీసుకో కాదు అమ్మా, ఏంటిది? యాపిల్. ఓ కావాలి, తీసుకో, తిను.
పిల్లలిద్దరికైతే ఫ్రూట్స్ పెట్టానండి, వాళ్ళిద్దరూ తింటున్నారు. నేనైతే వంట చేసుకుంటున్నాను. ఈరోజు lemonrice అయితే చేస్తున్నానండి. lemonrice అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేసారండి. అందరికీ లంచ్ అయితే పెట్టేశాను నేను. ఈ రైస్ ఐటమ్స్ అయితే kriyanshకి మనం తినిపించక్కర్లేదు, ఒక స్పూన్ వేసి ఇచ్చేస్తే వాడే తినేస్తాడండి. తిన్న తర్వాత మేము థెరపీకి అయితే వెళ్తున్నామండి. థెరపీ అంటే 3 క్లాసులు తీసుకుంటామండి kriyanshకి. దానిలో 2 క్లాసులు సెలవు, ఒక క్లాస్ అయితే ఉన్నదండి, అది బయట తీసుకుంటున్నాము. ఇక్కడ మా చిన్నోడు ఏడుస్తున్నాడండి, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య షర్ట్ వాడు వేసుకుంటాడంట, వాడి బట్టలు వాడికి వద్దంట, వాళ్ళ అన్నయ్య షర్ట్ ఇప్పేయమంటున్నాడు. బీరువా దగ్గర తీసుకెళ్ళి వాడు బట్టలు చూపించినా సరే ఆ బట్టలు వద్దంట, వాళ్ళ అన్నయ్య బట్టలే కావాలంట, ఇప్పేయమంటున్నాడు. వాళ్ళ అన్నయ్యది ఆ షర్ట్ నాదే అని చెప్తున్నాడు. ఎలాగైతేనో ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడండి, కానీ దాని మీద కోట్ అయితే వేసుకోడంట.
చాలా బాగుంటుంది ఇది. వేసుకో అన్నదా, టైం అయిపోయింది, క్లాస్కి వెళ్ళొచ్చు. వద్దా? సరే పద అయితే వెళ్ళిపోవచ్చు.
మా kriyansh అయితే రెడీ అయ్యి మేము వీళ్ళ డాడీతో బయటికి వెళ్ళామంటే కంపల్సరీగా సంచి అయితే తీసుకుని వస్తాడండి. ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళమని సింబాలిక్గా మాకు చెప్తాడు. అది మేము థెరపీకి వెళ్ళి బ్యాగ్లో అయితే పెట్టాడండి. వాళ్ళ డాడీ తీసి బయట పెట్టేశారు. దాని గురించే నేను ఏడుస్తున్నాడు, ఆ బ్యాగ్లో పెట్టమని బ్యాగ్. మేమైతే థెరపీకి వెళ్తున్నామండి. మా హస్బెండ్కి ప్రతి సాటర్డే హాఫ్ డే అండి. సాటర్డే సాటర్డే అతనే తీసుకుని వెళ్తారు థెరపీకి. మార్నింగ్ నుండి వాళ్ళ అన్నతో ఆడుతూ ఉన్నాడండి. దానికి తోడు ఇప్పటివరకు ఏడ్చాడు కదండి, అలసిపోయి పడుకుండిపోయాడు బండి మీద. థెరపీకి అయితే వచ్చేసామండి మేము. థెరపీ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ సినిమాకి అయితే వెళ్ళొచ్చు అన్నారండి, pushpa2 సినిమాకి. థియేటర్కి అయితే వెళ్తున్నాం మేము. మేము అసలు సినిమాకే వెళ్ళే వాళ్ళం కాదండి, kriyansh ఉండడేమోనని భయం వేసి. ఒకసారి సినిమాకి అయితే తీసుకుని వెళ్ళామండి, RRR సినిమాకి. జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రన్స్ టైంలో పులి వస్తుంది కదా, అది చూసి భయపడి ఏడవడం స్టార్ట్ చేశాడు. ఏడ్చి ఏడ్చి పడుకున్నాడండి. మళ్ళీ ఇంటర్వెల్ టైంలో పులులు జింకలు వస్తాయి కదా, అక్కడైతే లేచాడు. మళ్ళీ భయపడి ఏడవడం స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి మూవీస్కి వెళ్ళడం అయితే మానేసామండి మేము. మా థెరపీ మేడం చెప్పారండి మూవీస్కి తీసుకుని వెళ్ళమని. ఆ ఎన్విరాన్మెంట్ కూడా అలవాటు అవ్వాలి కదా, మూవీస్లో వాళ్ళు తెలుగులోనే కదా మాట్లాడతారని చెప్పారు. ఈ మధ్యనే మూవీస్కి వెళ్ళడం స్టార్ట్ చేసామండి. RRR తర్వాత ఇది మూడో మూవీ అండి మేము వెళ్ళడము. నాకు మూవీస్ అంటే ఇష్టమేనండి, కానీ kriyansh ఉన్నాడేమో అని ఇన్ని రోజులు వెళ్ళడం మానేసాము. బాగానే కూర్చుంటున్నాడండి ఇప్పుడు థియేటర్లో. ఇప్పుడు మధ్య మధ్యలో మూవీ కూడా చూస్తున్నాడు. మా చిన్నోడండి ఇంటికి వెళ్ళిపోవచ్చని గోలండి. ఐస్ క్రీమ్ కొనిస్తే తింటా కూర్చుని చూస్తున్నాడు. kriyansh సగం సినిమా చూసి పడుకుని పోయాడండి. ఐస్ క్రీమ్ తినేసి ఈడు కూడా పడుకుని పోయాడండి. మూవీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. ఏంటో ఈరోజు ప్రత్యేకత ఏంటో తెలియదు కానండి, అందరూ దీపాలు పట్టుకుని దుర్గమ్మ గుడికి వెళ్తున్నారండి. ఇలా మాకు చాలామంది కనిపించారండి.
ఇంటికి వెళ్ళే టైంకి 9:30 అయిందండి. మా హస్బెండ్ టిఫిన్ అయితే పార్సిల్ తీసేసుకున్నారు. లేట్ అయిపోయింది, పిల్లలు పడుకుని పోతారని చెప్పి.
సినిమా ఎలా ఉంది వేదు? చెప్పు, పుష్ప డైలాగ్ చెప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.